తల శిరసు వంచి మీ ముందుకు వచ్చేస్తున్నాడు. మీ ఓట్లను అభ్యర్థించడానికి మన సర్నాల తిరుపతిరావు గారు, మన లోకలే, మన స్థానికుడు, మైలవరమే ఆయన గారిది. కావున ఒక్కసారి ఆలోచించండి. పదమూడో తేదీ ఓటేసే ముందు మీ అంతరాత్మను పరిశీలించి అడుగుండమ్మ, మీ దగ్గరకు వస్తున్నాడు మీ ఇంట ముంగెటుకు. రెండు చేతులు జోడించి చిరునవ్వు చిందిస్తూ ఆప్యాయంగా మీ ఆదరాభిమానుల కోసం, మీ ఆప్యాయతల కోసం, మీ అనురాగాల కోసం, మీ చల్లని దీ- మీరు ఎప్పుడు వెళ్ళినా, మనం ఎప్పుడు వెళ్ళి తను తట్టినా నేనున్నానంటూ మీ సమస్యలు తీర్చే మహానాయకుడు మన సర్నాల తిరుపతిరావు గారు. వారి ఎన్నికల గుర్తు ఫ్యాను.
అన్నకి అన్నకి ఒక్కసారి చేసి పెట్టినా సీతారామయ్య గారు, అన్నకి చెప్పి పెట్టారు కంపల్సరీ. అన్న మన మనిషి, మనకు కావాల్సిన మనిషి అన్న. అమ్మా, తప్పకుండా మర్చిపోద్దు అమ్మా. అమ్మాయి మన అన్న.
అదేవిధముగా విజయవాడ పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారు మనందరికీ సుపరిచితులు, సీనియర్ నాయకులు, టాటా ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి ఉచిత వైద్య సేవలు అందించినటువంటి మంచి మనిషి, రాజకీయ అనుభవం కలిగిన మహానేత శ్రీ కేశినేని శ్రీనివాస్ నాని గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నారు. వారి ఎన్నికల గుర్తు కూడా ఫ్యానే. ఫ్యాన్ గుర్తుపై మీ పవిత్రమైన